Coolie cinema అందరూ చెప్పినంత దరిద్రంగా ఏం లేదు. war 2 సినిమా అంత డిజాస్టర్ అవుతుందని ఎన్టీఆర్ ఊహించి ఉండకపోవచ్చు. ఆమె నువ్వు చెప్పిన దానికంటే అందంగా ఉంది, అందరూ చెప్పినంత అందంగా ఆ ప్లేస్ లేదు. అతన్ని ఆట పట్టించకు, నువ్వు నన్ను ఆట పట్టించాలనుకుంటున్నావా? ఇట్లాంటి డైలీ లైఫ్ సెంటెన్సెస్ని చాలా కంఫర్టబుల్గా ఎఫర్ట్లెస్గా ఎట్లా మాట్లాడాలి అనేది ఈరోజు క్లాస్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Welcome back to English Ramesh, fall in love with English. ఒక్క క్లాస్ కూడా బోర్ కొట్టకుండా ప్రాక్టికల్గా డే 1 నుండే ఇంగ్లీష్ మాట్లాడించే ఆన్లైన్ క్లాసెస్ ఫుల్ స్వింగ్లో స్టార్ట్ అయిపోతున్నాయి. ఎవరైనా చాలా ప్రాక్టికల్గా ప్రతి క్లాస్ని ఎంజాయ్ చేస్తూ without roasting, without grammar roasting, without boring classes ఇంట్రెస్టింగ్గా ఇంగ్లీష్ నేర్చుకోవాలనుకుంటే ఈ నెంబర్కి మెసేజ్ చేయండి. ఓకే గైస్, చలో let me get started. Right, ఇక్కడ చూద్దాం. ఆట పట్టించడం అంటే make fun of somebody. Make fun of somebody అంటే వాళ్ళ మీద జోకులు వేయడం, ఆట పట్టించడం, టీజ్ చేయడం అట్లా ఉంటుంది కదా దాన్ని. సో ఇక్కడ did you make fun of her, నువ్వు ఆమెని ఆట పట్టించినవా, నువ్వు ఆమెని ఆట పట్టించినవా. అయిపోయింది, యాక్షన్ కంప్లీటెడ్ యాక్షన్ కాబట్టి క్వశ్చన్ నేను డిడ్తో అడుగుతున్నా. ఓకేనా? Don't make fun of me, నువ్వు నన్ను ఆట పట్టించకు. Okay, don't make fun of me, right? నాతో కామెడీ చేయకు అని చెప్పడానికి ఇట్లా. Right guys, well let's go to the next sentence. అట్లనే నాకు కామెంట్స్లో చెప్పే ప్రయత్నం చేయండి. Have you ever made fun of anybody? మీరు ఎప్పుడైనా ఎవరినైనా ఆట పట్టించిరా? If yes, how అనేది let me know in the comment section. Right, and the second example, do you think I'm a fool? నేను ఒక ఫూల్ అనుకుంటున్నావా నువ్వు? నువ్వేమనుకుంటున్నావు? What do you think of me? నా గురించి నువ్వు ఏమనుకుంటున్నావు? Do you think I'm a fool? నేను ఒక ఫూల్ అనుకుంటున్నావా నువ్వు? నా గురించి నువ్వు ఏమనుకుంటున్నావు అంటే what do you think of me? Do you think I'm a fool? నువ్వు నన్ను ఫూల్ అనుకుంటున్నావా? ఇట్లా చెప్తాం. Okay, and well guys, next example వచ్చేసి I thought you were an innocent boy. I thought you were an innocent boy అంటే నువ్వు అమాయకును అనుకున్నా నేను, బట్ you are not, నువ్వు కాదు. ఓకే, ఇట్లా. వెల్ గైస్, ఇక్కడ ఇప్పుడు కూడా కాదు కాబట్టి బట్ you are not అని చెప్పొచ్చు. That's not a problem. Yeah, ఇక్కడ ఏంటి, I thought you were an innocent, నువ్వు అమాయకునివని నేను అనుకున్నా. I thought అంటే నేను అనుకున్నా. ఇది కూడా కంప్లీటెడ్ యాక్షన్ కాబట్టి వర్బ్ నెంబర్ 2. ఇక్కడ you were an innocent, an innocent అంటే నువ్వు ఒక అమాయకునివి అని నేను అనుకున్నా, but I was wrong, you are not, నువ్వు అమాయకుని కాదు. Okay, well guys, and the next sentence, she is not as talented as I thought. I thought she was talented, లేకపోతే I thought she is talented, నేను ఆమె టాలెంటెడ్ అని నేను అనుకున్నా, ఓకే, ఆమె టాలెంటెడ్, ఆమె తెలివైంది అని నేను అనుకున్నా. I thought she is talented, లేకపోతే she was talented, both can be said, that's not a problem, right? Yeah, ఇక్కడ ఏమని చెప్తున్న సెంటెన్స్ అంటే she is not as talented as I thought. అంటే నేను అనుకున్నా అంటే I thought, నేను అనుకున్నంత తెలివైంది కాదు అని చెప్పడానికి as talented as I thought అని చెప్తున్నాం. ఏ విధంగా చెప్పాలి? She is not as talented as I thought అంటే నేను అనుకున్నంత తెలివైంది ఆమె కాదు అని చెప్పడం. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ do you want me to call him a fool? నేను అతన్ని ఫూల్ అని పిలవాలని నువ్వు అనుకుంటున్నావా? అతన్ని నేను ఫూల్ అని పిలవాలని నువ్వు అనుకుంటున్నావా? What you want me to call him? నేను అతన్ని ఏమని పిలవాలనుకుంటున్నావు? నేను అతన్ని ఫూల్ అని పిలవాలని నువ్వు అనుకుంటున్నావా అని అడిగినప్పుడు ఎట్లా అడుగుతాం? Do you want me to call him a fool? చాలా సింపుల్ సెంటెన్స్ ఇది స్ప్లిట్ చేసి చూస్తే. Okay, no need to get confused, right? Yeah, ఇక్కడ ఏంటి? Do you want me to call, నేను అతన్ని పిలవాలనుకుంటున్నావా, ఏమని? అ ఫూల్, ఫూల్ అని పిలవాలని అనుకుంటున్నావా, ఇట్లా. ఓకే, నెక్స్ట్ చూస్తే he is more foolish than I thought. I thought he was a fool. అతను ఫూల్ అని నేను అనుకున్నా, కానీ నేను అనుకున్న దానికంటే వాడు ఎక్కువ ఫూలిష్, ఇంకా ఎక్కువ మూర్ఖుడు అని చెప్పడానికి ఏమని చెప్తున్నాం? He is more foolish than I thought. Is more foolish than I thought అంటే నేను ఎంతైతే అనుకున్నానో, వాడు ఎంత ఫూలిష్ అని అనుకున్నానో అంతకంటే ఎక్కువ మూర్ఖుడు, అంతకు మించి మూర్ఖుడు అన్నమాట. ఓకే, అట్లా చెప్పడానికి is more foolish than I thought, ఇట్లా. వెల్, నెక్స్ట్ వచ్చేసి the place is not as beautiful as everybody said. Usually people say these things like, the place is really awesome, the place is really fantastic and beautiful whenever they travel and they come back and they narrate about the place that they have visited. ఏమని చెప్తారు పోయి వచ్చిన తర్వాత? Oh, it is really fantastic, beautiful, nice, superb అని చెప్తారు. But until we cannot know until we visit the place, same place. అంటే ఒకరికి నచ్చింది ఇంకొకరికి నచ్చకపోవచ్చు. కానీ మనం వెళ్ళినప్పుడు అనిపిస్తుంది, అరే వాళ్ళు అట్లా చెప్పిర్రు ఇట్లా చెప్పిర్రు, అందరూ మస్తు ఉంటుందని చెప్పిర్రు కదా, ఇక్కడ దాకా వస్తే అంత లేదు కదా అని అనిపిస్తుంది. Sometimes we feel like that, right? Have you ever felt like that? Let me know in the comments, right? Yeah, coming back to the topic, ఇక్కడ ఏమని చెప్తున్నాం? The place is not as beautiful as everybody said. Everybody said అంటే అందరూ చెప్పిర్రు, గా చెప్పినట్టుగా అంటే యాజ్, అంత అందంగా అంటే యాజ్ బ్యూటిఫుల్, ఇట్లా చెప్తాం. ఇక్కడ ఏంటి? The place is not as beautiful as everybody said. అందరూ చెప్పినంత అందంగా ఏం లేదు ఆ ప్లేస్.
ఆ ప్లేస్ ఏదైతే ఉందో, the place is not as beautiful as everybody said. అందరూ చెప్పినంత అందంగా ఏమీ లేదు అని చెప్తున్నాం. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ NTR couldn't have expected that the War 2 would be such a disaster, such a huge disaster. Well, NTR said, during the pre-release event of War 2, he said, right? He picked his collar up and said that it would be a massive hit. But turning his expectations upside down, the War 2 has become the biggest disaster. పెద్ద అట్టర్ ఫ్లాప్ అయిపోయింది war 2, రైట్? సో అప్పుడు ఏంటి, ఊహించి ఉండకపోవచ్చు ఎన్టీఆర్ అని చెప్తున్నాం. అలాంటప్పుడు ఏమంటాం? NTR couldn't have expected, NTR ఊహించి ఉండకపోవచ్చు, that the War 2 would be such a massive disaster. War 2 అనేది అత్యంత చెత్త సినిమా అవుతుందనే విషయాన్ని అతను ఊహించి ఉండకపోవచ్చు. Okay, well, we have missed one example, I think. Let me tell you that, right? Yeah, here Coolie. Everybody said that the movie was not that good, right? Everybody said that the movie is not that good. Like what do we call that? Like Lokesh Kanagaraj's previous movies. Actually, I didn't get that name, director name. Yeah, that's what stopped me. Anyway, coming back. Yeah, ikkada everybody said, ఏమని చెప్పింది? Coolie is not that good, like as good as Lokesh Kanagaraj previous movies. Lokesh యొక్క ప్రీవియస్ మూవీస్ అంత లేదు అంటే Coolie is not as good as Lokesh previous movies. అతని పాత సినిమాలంత మంచిగా ఏం లేదు కూలీ అని చెప్పి everybody said that. Okay, in fact Coolie is not so bad as everybody said. అందరూ చెప్పినంత చెత్తగా ఏం లేదు Coolie. That's why it has already crossed 500 crore and still running in the theatres and still creating sensations, of course, all over the world. Anyway, ఇక్కడ ఏమైంది? Coolie is not so bad as everybody said. అందరూ చెప్పినంత చెత్తగా ఏమీ లేదు, మంచిగానే ఉంది అని చెప్పడం. ఓకే, యా, నెక్స్ట్ వచ్చేసి this example already done, we're done with this one. And the last example మనం ఎక్స్పెక్ట్ చేస్తాం, maybe I expect that the exam will be tough or will be difficult అని ఎక్స్పెక్ట్ చేస్తున్నా అని అనుకుంటున్నాం, right? But after the exam ఏమవుతుంది? The exam is not so difficult as I thought. అంటే నేనే అనుకున్నంత డిఫికల్ట్గా ఏం లేదు ఎగ్జామ్ అని చెప్పడానికి. సో అప్పుడు ఏం చెప్తాం? The exam is not so difficult that I thought, as I thought, sorry, the exam is not so difficult as I thought. అంటే నేను అనుకున్నంత డిఫికల్ట్గా ఏం లేదు ఎగ్జామ్ అని చెప్పడానికి. So that's it for today guys. చెప్పినా కదా, ఇంట్రెస్టింగ్ క్లాసెస్, ప్రతి క్లాస్ ఎక్సైటింగ్గా ఉంటుంది, ప్రతి ఎగ్జాంపుల్ మెస్మరైజింగ్గా ఉంటుంది, ప్రతి కాన్సెప్ట్ ఫ్యాంటాస్టిక్గా ఫ్యాబ్యులస్గా ఉంటుంది. Trust my content and trust me, you are going to be damn fluent in English if you are committed. Okay, if you are interested to learn English through online classes, do message to this number and let's meet later. That's it for today. Bye-bye. Take